Annamayya జిల్లా రాయచోటి నియోజకవర్గం రామపురం మండల పరిధిలోని నల్లగుట్టపల్లి రైతు సేవా కేంద్రంలో KVK ఊటుకూరు వారి ఆధ్వర్యంలో వికసిత కృషి సంకల్ప అభియాన్ కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా KVK సమన్వయకర్త డాక్టర్ ఏ వీరయ్య ఖరీఫ్లో ప్రధాన పంటల రకాలు, వరి పైరులు, ఉల్లికోడులో జాగ్రత్తలు సూచించారు. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన శాస్త్రవేత్త డాక్టర్ బసవరాజ్ ఆముదం, పొద్దుతిరుగుడు, కుసుమలు, నువ్వుల పంటలలో అధిక దిగుబడులు ఇచ్చే రకాలైన ఐసిహెచ్ ఐదు ఆరు, కేబిఎస్హెచ్ డెబ్బై ఎనిమిది, ఎనభై ఎనిమిది రకాల గురించి వివరించారు. రైతులను ఉద్దేశించి ఏడీఏ గత సంవత్సరం జయరాణి మాట్లాడుతూ కందలు వేసిన రైతులను మంచి లాభాలు వచ్చాయని, ఈ ఖరీఫ్కి కూడా పప్పు ధాన్య పంటలు వేయాలని తెలిపారు. శిల్పకళా శాస్త్రవేత్త మాట్లాడుతూ తెగుళ్లను తట్టుకునే రకాలైన విశిష్ట కదిరి లేపాక్షి రకాలు వేసుకోవాలని, విత్తన శుద్ధి గురించి లింగకర్షక బుట్టలు ప్రాముఖ్యత వివరించారు. డాక్టర్ ఎస్ ప్రశాంతి మాట్లాడుతూ రైతు సోదరులు పంట కోత అనంతరం దిగుబడి గురించి తెలియజేశారు.
మన వికసిత్ కృషి సంకల్ప అభియాన్ ఈ ప్రీ ఖరీఫ్ క్యాంపైన్ అనే కార్యక్రమాన్ని భారత ప్రభుత్వం మనకు జూన్ మే ఇరవై తొమ్మిది నుంచి జూన్ పన్నెండు వరకు పదహైదు రోజులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇందులో ముఖ్యంగా సమన్వయకర్తలుగా జిల్లాలో ఉన్నటువంటి కృషి విజ్ఞాన కేంద్రాల ద్వారా ఈ కార్యక్రమాన్ని భారత ప్రభుత్వం నిర్వహిస్తుంది. ఇందులో ముఖ్యంగా మనకేమంటే మనకున్నటువంటి department of state department of agriculture, అలాగే ఆత్మ, ఇతర హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కావచ్చు, అలాగే మనకు ఉన్నటువంటి పశువుల విభాగం కావచ్చు, వీళ్ళందరితో కలిసి మనకు ఆల్మోస్ట్ పదహైదు రోజులు అంటే ఈ మన కృషి విజ్ఞాన కేంద్రం కింద అయితే ఆరు వ్యవసాయ డివిజన్లు ఉన్నాయి. మూడు టీములు ఒక్కొక్క కృషి విజ్ఞాన కేంద్రం నుంచి భారత ప్రభుత్వం మూడు టీములు వేశారు. ఆ మూడు టీములు కూడా రెండు రెండు వ్యవసాయ డివిజన్లో ఈ పదహైదు రోజులు పర్యటించి రోజుకు రెండు చోట్ల ఇలాంటి రైతు మీటింగ్లు పెట్టి వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నాం. దీంట్లో ముఖ్యంగా ఏమంటే భారత ప్రభుత్వం చెప్పింది లేటెస్ట్ మనకు ఏదైతే నూతన రకాలు కావచ్చు, వాటి క్యారెక్టర్స్ కావచ్చు, అది ఒకటి. రెండవది మనకు ఏదైతే భూసార పరీక్ష పత్రం ఇస్తున్నామో దాన్ని అవగాహన కల్పించమనేది భారత ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే భూసార పరీక్షలో ఉన్నటువంటి ఎరువుల మోతాదులు సమగ్రంగా వాళ్ళకి చర్చించడం, అలాగే మనకు సమయ ఎరువులను కూడా తగు మోతాదులో వాడడంలో వాళ్ళకి అవగాహన కల్పించాలి. అలాగే మనకు వ్యవసాయంలో కూడా ఇప్పుడు అయితే మనకు ప్రకృతి వ్యవసాయం అనే దాన్ని కూడా దీన్ని కూడా విభాగంగా రైతులకు చెప్పాలని చెప్పారు. అలాగే మనకు చూస్తే డ్రోన్ టెక్నాలజీ కూడా మన కంపెనీలతో అనుసంధానమై ఇటు ఇఫ్కో కావచ్చు, కోరమండల్ కావచ్చు, అలాగే డిపార్ట్మెంట్ వారు ఇచ్చినటువంటి డ్రోన్స్ ఉన్నా కూడా ఆ డ్రోన్స్ అందుబాటును బట్టి అక్కడ కూడా ప్రదర్శించాలనేది భారత ప్రభుత్వ ఉద్దేశం. వీటన్నిటిని ముందుకు తీసుకెళ్తూ కృషి విజ్ఞాన కేంద్రంలో జరిగే ఈ పదహైదు రోజుల కార్యక్రమానికి రైతు సోదరులందరూ ముఖ్యంగా, ఎందుకంటే మన పంట వేయకముందే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం కాబట్టి వారికి పంటలో ఉన్న అనుమానాలు కావచ్చు, అలాగే మా ద్వారా వాళ్ళకి కావాల్సినటువంటి సలహాలు పొంది వాళ్ళు వేసే పంటలో ఈ సూచనలన్నీ పాటించి అధిక దిగుబడి సూచించవలసిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా ఇందులో కూడా మనకు వ్యవసాయ కృషి విజ్ఞాన కేంద్రాలు అటు వ్యవసాయ విశ్వవిద్యాలయం కింద ఉన్న, ఉద్యాన విశ్వవిద్యాలయం కింద, పశు విశ్వవిద్యాలయం కింద ఉన్నా కూడా అందరూ కూడా ఒక టీంలు వేశారు కాబట్టి, అలాగే మా పరిశోధన నుంచి కూడా మా పరిశోధనల నుంచి కూడా టీములు వేశారు కాబట్టి అన్ని విభాగాల నుంచి అందరూ శాస్త్రవేత్తలు వస్తారు. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకొని వారికి వ్యవసాయ పంటలే కావచ్చు, ఉద్యాన పంటలు కావచ్చు, పశు విభాగం కావచ్చు, ఏదైనా అంటే అనుమానాలు కానీ సమస్యలు కానీ, లేదంటే మనకు నూతనంగా ఉన్నటువంటి ఆ విభాగాల్లో ఉన్నటువంటి అభివృద్ధిని కూడా తెలుసుకొని వాళ్ళు పాటించినట్లయితే భారత ప్రభుత్వం ఏం ఏం ఆలోచిస్తుందంటే ఈ ఖరీఫ్లో వాళ్ళ దిగుబడి పెంచడానికి ఈ సూచనలు ఉపయోగపడితే మనకు ఉత్పాదకత పెరుగుతుందని భారత ప్రభుత్వ ఉద్దేశం. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మొదటగా మూడు టీములు బయలుదేరినాయి కృషి విజ్ఞాన కేంద్రం ఊటుకూరు నుంచి. ఒక టీము రామాపురం మండలం, ఇంకొక టీము రాయచోటి మండలం, ఇంకొక టీం చిట్వేలు మండలానికి వెళ్ళడం జరిగింది. మూడు అన్నమయ్య జిల్లాలో కూడా మూడు టీములు వెళ్ళి ఈరోజు ఉదయం మధ్యాహ్నం వరకు ఒక కార్యక్రమం, మధ్యాహ్నం తర్వాత ఇంకొక కార్యక్రమం పెట్టి అలాగే అక్కడ ఉన్నటువంటి మన డిపార్ట్మెంట్ వారందరినీ కూడా కలుపుకొని ఈ కార్యక్రమం చేస్తున్నాము. ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతు సోదరులందరికీ కూడా దీన్ని మనం గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా ఆ కార్యక్రమంలో భాగస్వామ్యాలు కనండి కండి కనుక్కొని మీకు వ్యవసాయంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ ఇప్పటి వరకు మేము ఏమి తీర్చగలమో మీకు వాటికి సలహాలు చెప్పగలం. లేదు అలాగే భారత ప్రభుత్వం కూడా ఇంకొక విషయం కూడా చెప్పారు, వాళ్ళకి రైతులకు ఉన్నటువంటి ఇబ్బందులను కూడా ప్రతి సెంటర్ నుంచి డాక్యుమెంటేషన్ చేస్తాం. దాని ద్వారా ఏంటంటే తర్వాత రైతుకున్న ఇబ్బందుల మీద పరిశోధన చేయడానికి అవుతుంది. లేదు ఇక్కడ ఏదన్నా వాళ్ళకి అనుమానాలు చేశారు అంటే ఇక్కడ ఉన్న శాస్త్రవేత్తలు తీర్చలేకపోయినా ఆ శాస్త్రవేత్తతో మాట్లాడి వాళ్ళకి సమాధానం కూడా మేము ఇస్తాం. ఏదన్నా రైతుకున్న అనుమానం తీర్చలేని పరిస్థితి ఉంటే ఆ శాస్త్రవేత్త దగ్గరికి ఆ అనుమానం తీసుకెళ్ళి దానికి సమాధానం కూడా మేము ఇస్తాం. కాబట్టి ఈ పదహైదు రోజులు రైతులు అన్నమయ్య జిల్లాలో కావచ్చు, అలాగే వైఎస్ఆర్ జిల్లాలో కావచ్చు, ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
Okay, thank you sir.
పశువుల ఎరువు కూడా దొరకట్లేదు, వ్యవసాయం చేసే వాళ్ళు కూడా లేరు. అది తగ్గిపోయి ఏమవుతుందంటే ఇప్పుడు మా పిల్లలు చిన్నపిల్లలు చూసుకుంటేనే షుగరు, బీపీ, కళ్ళద్దాలు, తర్వాత ముసలితనం రావడం ఇవన్నీ కూడా సంభవిస్తూ ఉన్నాయి. సో భూమిలో కర్బనం అనేది చాలా చాలా ప్రధానం. అంటే మన సేంద్రియ ఎరువులు అనేది ఖచ్చితంగా వాడాలి రైతు సోదరులు. మన కాడ పశువుల ఎరువు దొరికింది అంటే ఖచ్చితంగా వేసుకోండి. మనం ఏ బుక్లో చదువుకున్నా కానీ ఎకరానికి పది టన్నుల పశువుల ఎరువు వేయాలి అంటారు. సో ఇది దొరకలేని పక్షంలో మన కాడ కార్బన్ ప్లస్ అనేది ఒక ఎరువు ఉన్నది.
దీన్ని కార్బన్ సెస్ అంటాము. ఈ సేంద్రీయ కార్బనం దీంట్లో పదమూడు శాతం ఉంటుంది. ఇది యాభై కేజీల బస్తా. ఈ ఎకరానికి ఆరు నుంచి పది బస్తాలు వాడుకున్నట్లయితే మన పంటకు కావాల్సిన కార్బన్ అనేది దీంట్లో భూమికి సరిపడినట్టు ఉంటుంది. సో ఇది ఎకరానికి మూడు వందల యాభై బస్తా మూడు వందల యాభై కాబట్టి ఆరు నుంచి పది బస్తాలు అంటే మీకు రెండు వేల నుంచి మూడు వేల ఐదు వందల దాకా ఖర్చు అవుతుంది. స్వల్పకాలిక పంటలు అయితే ఆరు బస్తాలు, అదే దీర్ఘకాలిక పంటలు అయితే పది బస్తాలు వేసుకుంటే సరిపోతుంది. సో మీకు బాగా పశువులు కొనాలంటే బాగా మాని చీప్ అండ్ చీప్.
जो हम लोग वेराइटी डेवलप की उसकी यील्ड पोटेंशियल भी अच्छा है। उसके बाद कैस्टर, कैस्टर भी इधर होता है वो castor, castor I C H five, I C H six, they are excellent hybrid.
Actually నే నే బాగా వచ్చింది, తెలుసు.
हाँ कंडक्ट, हाँ वो भी हाइब्रिड अच्छा है एक्चुअली।
మంచి బాగుంది.
उधर हमारा एक रिसेंटली कुछ हाइब्रिड डेवलप किया आई सी एच सिक्स भी, they are also excellent hybrid.
ఏంటంటే ఎందుకు వచ్చింది అసలు, దీనివల్ల ఉపయోగం ఉంది, అసలు మనం ఎందుకు?